హిందూపురంలో విద్యార్థులకు స్కాలర్‌షిప్ పరీక్ష. హిందూపురం, ఆగస్టు పద్దెనిమిది, ఆంధ్రజ్యోతి. దీనదయాల్ స్పర్శ యోజన స్కాలర్‌షిప్ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకోవాలని పోస్టల్ సూపరింటెండెంట్ విజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్షకు అర్హులు. గత సంవత్సరం అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు సెప్టెంబరు పదహారులోపు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థులు తమ పాఠశాలల ద్వారా లేదా పోస్టాఫీసులో రెండు వందల రూపాయలు అకౌంట్ డిపాజిట్ చేసి, ఆ రసీదుతో పాటు దరఖాస్తు పత్రాన్ని కవర్లో జతచేసి హిందూపురం లేదా ధర్మవరం తపాలా కార్యాలయాలకు పంపవచ్చు. ఈ పరీక్షలో రెండు విభాగాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఏడాదికి ఆరు వెయ్యి రూపాయలు స్కాలర్షిప్ లభిస్తుందని ఆయన వివరించారు. మరిన్ని వివరాల కోసం స్థానిక తపాలా కార్యాలయాలను సంప్రదించవచ్చని సూచించారు.